కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. యద్రోషా విభ్రమ వివృత్త కటాక్షపాత సంభ్రాంత నక్రమకరో భయగీర్ణ ఘోష సింధు శరస్యరస్నానం పరిగృహ్య రూపీ పాదారవిందముపగమ్య బభాషయే తత్. సముద్ర తీరమును చేరిన పిమ్మట శ్రీరాముడు 3 దినములు ఉపవాసించి సముద్రుని రాకకై వేచి ఉండెను. అయినను సాగరుడు రాకపోవుటచే అతడు క్రోధలీలను ప్రదర్శించెను. క్రోధంతో అతడు సముద్రంపై దృష్టిని సారించినంతటా మొసళ్ళు తిమింగలాలతో పాటు దాని అందలి సమస్త జీవరాశి భయంతో కలత చెందెను. అప్పుడు సముద్రుడు భయంతో పూజా ద్రవ్యాలను తీసుకుని రామచంద్రుని చెంతకు వచ్చి పాదాలపై పడి ఇట్లు ప్రార్థించెను. మానవ రూపాన్ని దాల్చాడు కాబట్టి భగవంతుడు ఫస్ట్ మానవుడు ఏం చేయాలో ఆ విధంగా ఆ సముద్రుడిని భక్తితో 3 దినాల పాటు, 3 రోజుల పాటు అతన్ని అన్ని రకాల పూజా ద్రవ్యాలతో పూజ చేసి అర్చించాడనమాట. అప్పుడు అతను రాలేదు. రాపైదలకి క్రోధలీల, క్రోధంతో ధనుర్బాణాన్ని ఎక్కుపెట్టి చూడగానే లోపల ఉన్న మొసళ్ళు, తేలు అంటే చేపలు, సముద్రం యొక్క కుటుంబ సభ్యులు అవన్నీ కూడా వేడెక్కిపోయి సముద్రుడు వెంటనే బయటకు వచ్చి శరణాగతితో భగవంతుడి పాద శరణాగతి అయ్యి ఆయన్ని పూజ చేస్తాడు. పుష్పాలతో, ఎన్నో రకాల సుగంధ ద్రవ్యాలతో, పుష్పాలతో పూజ అర్పించి ఆయన శరణాగతి అవుతారని ఈ శ్లోకంలో చెప్పబడుతుంది. జాయ్ రాజా రామచంద్ర మహాప్రభుకి, సీతా మహారాణికి, సీతా మహారాణికి జై, లక్ష్మణస్వామి వారికి జై, రామభక్త హనుమాన్కి జై, అనంతకోటి వైష్ణవునికి జై. హరే కృష్ణ. మన ఛానల్ అంతా సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.